Jabardasth చూసే వాళ్ళలో చాలామంది ఇష్టపడే వ్యక్తి hyper aadi. ట్రెండ్కి తగినట్టుగా పంచులు తూటాలా పేలుస్తాడు కాబట్టి hyper aadi skits అంటే పడి చస్తారు అందరూ. అలాంటి hyper aadi ఇప్పుడు jabardasth కి రాకపోవటం చాలామంది మనసుల్లో ఎన్నో ప్రశ్నలు లేవనెత్తుతోంది. వాటన్నిటికీ సమాధానాలు hyper aadi మాటల్లోనే దొరికేశాయి. hyper aadi 2 నెలలు విరామం తీసుకోవటంతో ఎన్నో పుకార్లు పుట్టాయి. హైపర్ ఆదికి యాక్సిడెంట్ అని, లేదు పెళ్లి కుదిరిందని, ఇలా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు. కానీ అసలు విషయం ఏంటంటే hyper aadi jabardasth టీం అందరినీ అడిగి కాస్త విరామం తీసుకున్నాడట. సినిమా షూటింగ్స్, మరికొన్ని తన పర్సనల్ పనుల వల్ల కాస్త గ్యాప్ ఇచ్చాడట. అంతేకాదు, hyper aadi ఫ్యాన్స్ అందరికీ పండుగ చేసుకునే వార్త ఏంటంటే కొత్త సంవత్సరం నాడు అంటే జనవరి నుండి యథావిధిగా hyper aadi jabardasth షోలో కొనసాగుతానని హైపర్ ఆదినే స్వయంగా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. ఎట్టకేలకు అజ్ఞాతాన్ని విడిచి మరలా తిరిగి jabardasth కి వస్తున్న హైపర్ ఆదికి శుభాకాంక్షలు. hyper aadi జనవరిలో తిరిగి jabardasth కి రావటం మీకు ఇష్టమేనా? అయితే ఎస్ అని, లేదు అయితే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.